అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో, అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. హిందూ మతంలో అత్యంత ప్రజాదరణ పొందిన దేవతలలో ఒకరైన శ్రీరాముని జన్మదినమును శ్రీరామనవమిగా జరుపుతారు. శ్రీ మహావిష్ణువు 7వ అవతారమే శ్రీరాముని అవతారంగా చెబుతారు. శ్రీరాముడు పాటించిన నీతి, మంచి ప్రవర్తన మరియు ధర్మబద్ధమైన జీవితం ద్వారా ఆదర్శవంతమైన రాజుగా, ఆదర్శవంతమైన కొడుకుగా, అన్నగా, శిష్యునిగా, ఇలా ఒకటేమిటి సర్వగుణ సంపన్నుడుగా హిందూ మతాన్ని ఆచరించే, గౌరవించే వారికి ఆదర్శప్రాయుడుగా, సుగుణాల రాశిగా కనబడతాడు. ఈ పండుగ చైత్ర మాసంలో 9వ రోజున వస్తుంది. ఈ పండుగ రోజున భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం. ఈ సుదినాన హిందూ ప్రజలు వైష్ణవ దేవాలయాలను సందర్శించడం, ప్రార్థనలు చేయడం, ఉపవాసం చేయడం, ఆధ్యాత్మిక ప్రసంగాలు వినడం, భజనలు, కీర్తనలు పాడడం, ఇంకా కొంతమంది భక్తులు శ్రీరాముని ప్రతిమ ఊయల్లో ఉంచి పూజలు చేస్తారు. శ్రీరాముని కళ్యాణం సౌమ్యనామ సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి నాడు జరిగింది. నిజానికి శ్రీరామ జననం, కళ్యాణం అయిన తిథులు వేర్వేరు అయినప్పటికీ శ్రీరామ జననం అయిన తిథి నాడు కళ్యాణం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. వయసొచ్చిన స్త్రీ పురుషుల మధ్య బంధం ఏర్పరచడానికి చేసే తంతును వివాహం అంటారు. అయితే దేవతల దాంపత్యాన్ని కళ్యాణం అని అంటారు. దేవతలకు జరిపే కళ్యాణం లోక కళ్యాణ నిమిత్తం, అనగా సమస్త మానవాళికి శుభాన్ని చేకూర్చాలని జరుపుతారు. దేవీ దేవతలకు మాత్రమే కళ్యాణం అనే పదాన్ని వాడతారు. ఉగాది నాడు అంటే చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలు నవమి దాకా శ్రీరాముని బ్రహ్మోత్సవాలు భద్రాచలంలో ఘనంగా జరుపుతారు. ఉత్సవాలలో చివరి రోజైన నవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని జరిపి బ్రహ్మోత్సవాలను ముగిస్తారు. ఈ పండుగ రోజున దాన ధర్మాలు, ఉచిత అన్నదానాలు చేస్తారు. ఈ పండుగ హిందువులందరి నైతిక ప్రతిబింబానికి ఒక సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున అయోధ్యలోని రామ మందిరంలో, ఇంకా భారతదేశంలోని అన్ని శ్రీరామ మందిరాలలో కళ్యాణోత్సవాలు, వేడుకలు జరుగుతాయి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణాన్ని వైభవోపేతంగా జరుపుతారు. అయితే శ్రీరామనవమిని జరుపుకోవడానికి ముందుగా దాని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఇక్ష్వాకులచే పరిపాలింపబడ్డ దేశం కోసల. కోసల దేశానికి అయోధ్యను రాజధానిగా చేసుకుని వైభవోపేతంగా పరిపాలించారు ఇక్ష్వాకులు. ఇక్ష్వాకు వంశస్థుడైన దశరథుడు తమ పూర్వీకులలాగే ధర్మబద్ధమైన పాలన గావించాడు. రాజ్యం సుభిక్షంగా ఉండాలని ఎన్నో యజ్ఞయాగాదులను నిర్వహించాడు. నిత్యం ప్రజలు సుఖ సంతోషాలతో విలసిల్లేలా పాలన సాగించాడు దశరథుడు. దేన్నైనా పొందగలిగే శక్తి, సామర్థ్యాలు, సంపదలు ఉన్నప్పటికీ సంతానం లేకపోవడం దశరథుని బాధించింది. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు. వారే కౌసల్య, సుమిత్ర, కైకేయి.
తనకి సంతానం లేనందున తన బాధను వశిష్ఠ మహర్షికి విన్నవించుకుంటాడు. అప్పుడు వశిష్ఠుడు పుత్రకామేష్టి యాగం చేయవలసిందిగా సలహా ఇచ్చాడు. అంతేకాదు, ఈ యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను ఋష్యశృంగ మహామునికి అప్పజెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఋష్యశృంగ మహామునిని అయోధ్యకు తీసుకుని వచ్చి యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. ఈ యజ్ఞాన్ని చూడడానికి ఇంద్రుడు, బ్రహ్మ మొదలైన దేవతలంతా వచ్చారు. అప్పుడు ఇంద్రుడు దేవతలతో కలిసి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, రావణుడి అరాచకాలు భరించలేకపోతున్నాము. రావణుడు మిమ్మల్ని ప్రార్థించి మీ దగ్గర నుండి వరాలు పొందాడు. మీరిచ్చిన వరాలే మాకు శాపాలైనాయి. కాబట్టి రావణుని బారి నుండి మమ్మల్ని రక్షించండి. రావణుని క్రూరత్వానికి ముల్లోకాలు కూడా భయపడిపోతున్నాయి. రావణుడికి భయపడి సూర్యుడు సరిగ్గా ప్రకాశించలేకపోతున్నాడు. వాయువు వేగం పూర్తిగా సన్నగిల్లిపోయింది. సముద్రుడు కూడా రావణుడి భయానికి నిశ్చలంగా ఉండిపోతున్నాడు. మీరేమో తనని మానవుడు తప్ప ఇంకెవరూ చంపకుండా వరాలిచ్చారు. కాబట్టి మా సమస్యకు పరిష్కారం చూపి మమ్మల్ని కాపాడండి అంటూ ఇంద్రుడు బ్రహ్మతో విన్నవించుకుంటాడు. ఇదే సమయంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మ, ఇంద్రుడు ఇత్యాది దేవతలున్న చోటకి వచ్చాడు. వారంతా శ్రీ మహావిష్ణువుకి తమ బాధలను విన్నవించుకుంటారు. విష్ణువు తానే రావణుని అంతమొందించడానికి మానవ రూపంలో జన్మిస్తానని చెప్తాడు. దేవతలు మేము కూడా వానరులుగా మీ కాలంలో జన్మించి మీకు సహాయ సహకారాలు అందిస్తామని అంటారు. బ్రహ్మ విష్ణువుతో ఇలా అంటాడు, దశరథుడికి నలుగురు సంతానం కలగనుంది అని భవిష్యవాణి చెబుతుంది. కాబట్టి మీరే మీ యొక్క అంశచే నలుగురి సంతానంగా జన్మించాల్సిందిగా కోరతాడు. ఇదంతా విన్న విష్ణువు ఇక మీరు భయపడాల్సిన పని లేదు అని ధైర్యం చెప్పి ధర్మ సంస్థాపనార్థం భూమి మీద జన్మించి 11,000 సంవత్సరాలు ధర్మపాలన చేసి ఆ తరువాత అవతార సమాప్తి గావించి తిరిగి యథాస్థానానికి చేరుకుంటాను అంటాడు. ఇదంతా విన్న దేవతలు ఆనందపరవశులైనారు. పుత్రకామేష్టి యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు యజ్ఞగుండం నుంచి వచ్చి పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికిచ్చి పాయసాన్ని ముగ్గురు భార్యలకు పంచిపెట్టండి, మీకు సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్తాడు. దశరథుడు పాయసంలో సగభాగాన్ని పెద్ద భార్య కౌసల్యకు, మిగతా సగభాగంలో సగం సుమిత్రకు, మిగతా సగం కైకేయికి ఇవ్వగా ఇంకాస్త మిగిలిన పాయసాన్ని సుమిత్రకిచ్చాడు. చైత్ర మాసం శుక్లపక్షం పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో 9వ రోజు అనగా నవమి నాడు శ్రీ మహావిష్ణువే కౌసల్య గర్భమందు రామచంద్రుడిగా జన్మించాడు. పుష్యమి నక్షత్రం మీన లగ్నంలో కైకేయి భరతునకు, ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చింది సుమిత్ర. దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. మహాత్మా గాంధీ కూడా స్వాతంత్రానంతరం భారతదేశం రామరాజ్యంగా విలసిల్లాలని భావించాడు. ఉదయాన్నే సూర్యభగవానుడికి ప్రార్థన చేయడంతో నవమి నాడు ఉత్సవం ఆరంభమవుతుంది. శ్రీరాముడు జన్మించినట్లుగా చెప్పబడుతున్న సమయం మధ్యాహ్నం కావున ఈ సమయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది ఊరేగింపు ఉత్సవం. ఈ ఉత్సవంలో ప్రధాన ఆకర్షణ అందంగా అలంకరించిన రథం. ఈ రథంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుల వేషాలు ధరించిన నలుగురు వ్యక్తులుంటారు. ఈ రథంతో పాటుగా పురాతన వేషధారణలతో రామునికి సైనికులుగా కొంతమంది అనుసరిస్తారు. ఊరేగింపులో పాల్గొనేవారు రామరాజ్యాన్ని గురించిన పొగడ్తలు, నినాదాలు చేస్తారు. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువగా వస్తాడు. సూర్యుడు రాముడు జన్మించిన సూర్యవంశానికి ఆరాధ్యుడిగా చెబుతారు. ఈ సూర్యవంశానికి చెందిన ప్రముఖ రాజులు దిలీపుడు, రఘు మొదలైన వారు. వీరిలో రఘు ఖచ్చితంగా మాట మీద నిలబడేవాడిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి దశరథుడు తన పినతల్లి అయిన కైకకు ఇచ్చిన మాట కోసం 14 ఏళ్లు వనవాసం చేశాడు. దీనివల్లనే రాముణ్ణి రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలువబడుతుంటాడు. రవి అంటే సూర్యుడు. ప్రాచీన ఈజిప్టు నాగరికతలో సూర్యుని రా అనేవారు. లాటిన్ భాషలో కూడా రా అనే ప్రత్యయం వెలుగును సూచిస్తుంది. ఒకసారి పార్వతీదేవి పరమశివుని ఇలా కోరిందంట, విష్ణు సహస్రనామ స్తోత్రమునకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని. దానికి పరమేశ్వరుడు, ఓ పార్వతీ, నేను నిరంతరము జపించే శ్లోకం శ్రీరామ తారక మంత్రం, ఇదే విను అంటూ ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని పార్వతీదేవికి మంత్రోపాసన చేస్తాడు పరమశివుడు. ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాకుండా భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమి మీద జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా వైభవంగా జరుపుకుంటాం. ఏ భక్తులు కాశీలో పుణ్యక్షేత్రమందు మరణిస్తారో వారి మరణ సమయాన ఆ పరమశివుడే శ్రీరామ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక భక్త రామదాసు సరే సరి శ్రీరామనామ గాన మధుపానాన్ని భక్తితో సేవించి శ్రీరామ నీ నామమెంతో రుచిరా అంటూ కీర్తించాడు. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలేవి మనలోకి ప్రవేశించలేవట. అందువల్లనే రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. దశరథుడి సంతానంలో ఎవరు ఎవరిగా జన్మించారో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా, ఆదిశేషువు లక్ష్మణుడుగా, శ్రీ మహావిష్ణువు శంఖచక్రాలు భరత శత్రుఘ్నులుగా భూమి మీద అవతరించారు. ఈ దైవ స్వరూపాలైన నలుగురు పుత్రులను చూసిన పిదప దశరథునిలో ఆనందోత్సాహాలకు అవధులు లేకుండా పోయాయి. శ్రీరామనవమి రోజున రామాయణ పారాయణం, శ్రీరామ పట్టాభిషేక వర్ణన విన్నా లేదా చెప్పిన వారికి పునర్జన్మ ఉండదంటారు.